మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు హాట్ కామెంట్స్ చేశారు. మైలవరంలోని ఫిబ్రవరి 2వ వారంలో ఎన్నికల ప్రచారం ప్రారంభిస్తామని ప్రకటించారు. దీంతో ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ టీడీపీలో చేరతారనే తరుణంలో దేవినేని ఉమా వ్యాఖ్యలతో మైలవరం రాజకీయం ఆసక్తిగా మారింది. 100 కోట్లు ఇస్తామని వస్తున్న వారిని తరిమికొట్టాలని మండిపడ్డారు. మైలవరంలో దోచిన డబ్బులను పెట్టి గెలుస్తామంటే ప్రజలు ఒప్పుకోబోరని వసంతపై పరోక్షంగా విమర్శలు చేశారు. ఎన్నికల తర్వాత జైలుకైనా వెళ్తా లేదా చింతలపూడి కాల్వపైన పడుకుంటా అని ఉమామహేశ్వరరావు చెప్పుకొచ్చారు. కేశినేని నాని, వసంత కృష్ణప్రసాద్, సుజనా చౌదరిలు తలా ఒక పార్టీలో ఉంటూ అవకాశాలను బట్టి పార్టీలు మారుస్తూ ఆస్తులు సంపాదించుకున్నారని ఉమా ఆరోపించారు.
జైలుకెళ్ళి మాట్లాడమని చెప్పి పార్టీ నన్ను కోరితే పార్టీకి శిరోధార్యంగా జైలుకెళ్ళి కలిసి పార్టీలోకి తీసుకోవడం జరిగింది. 4.5 ఏళ్లు మంత్రి పుల్లారావు గారితో, ఎంపీ కేశినేని నానితో, కేంద్ర మంత్రి సుజనా చౌదరితో, అతను సిబిఐ ఈడీ కేసులో ముద్దాయి వసంత కృష్ణప్రసాద్, జగన్మోహన్ రెడ్డితో కలిసి వైవి సుబ్బారెడ్డి బినామీగా ఈ అక్రమాస్తులన్నీ కొట్టేసిన కేసుల్లో హైదరాబాదులో విలువైన భూముల్ని కొట్టేసి అపార్ట్మెంట్లు విల్లాలు కట్టేసి ఆ డబ్బంతా కూడా జగన్మోహన్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, వసంత కృష్ణప్రసాద్ విల్లాల పేరు మీదుగా అవన్నీ కూడా పంచుకొని దోపిడీ చేసిన నాకు తెలిసిన కేశినేని నాని, సుజనా చౌదరి పార్టీ ఆదేశాన్ని చెప్తే శిరస్సు వంచి పార్టీలోకి తీసుకున్నాను. 4.5 ఏళ్ళు అక్కడ ఇసుకలో వ్యాపారం చేసుకున్నాడు. ఆ కృష్ణానదిలో ఇసుకంతా హైదరాబాద్ వసంత ఎస్టేట్కి, వసంత.
రైట్, ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, మైలవరంలో ఉమా వసంత కృష్ణప్రసాద్ల ఎత్తుగడలను ఎలా చూడొచ్చు?
సౌజన్య, మైలవరం కేంద్రంగా జరుగుతున్నటువంటి రాజకీయానికి సంబంధించినంత వరకు కూడా ఒక రకంగా ఉత్కంఠమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. తాజాగా Vasantha Krishna Prasad పార్టీ మారతారన్నటువంటి ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో, ఆయన టీడీపీకి దగ్గర అవుతారన్నటువంటి ఒక ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో మాజీ మంత్రి అదేవిధంగా మైలవరం ఇన్ఛార్జిగా ఉన్నటువంటి దేవినేని ఉమామహేశ్వరరావు చేసినటువంటి హాట్ కామెంట్స్ కూడా ఒక రకంగా చర్చనీయాంశంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. రాజకీయ వ్యభిచారులు అంటూ 100 కోట్లు ఇస్తున్నారంటూ ఆయన చేసినటువంటి హాట్ కామెంట్స్ పైన ప్రస్తుతం చర్చగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఉమా చేసినటువంటి కామెంట్స్ ఎవరిని ఉద్దేశించి అని చెప్పి ఒక రకమైనటువంటి చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలోనూ ఆయనే స్వయంగా వసంత సంబంధించినటువంటి పేరు చెప్పడం, అదేవిధంగా మాజీ ఎంపీగా పనిచేసినటువంటి లగడపాటి రాజగోపాల్ వంటి నాయకుల పేర్లు చెప్పినటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. ఈ వ్యవహారం మాత్రం అటు వైసీపీ అదేవిధంగా టీడీపీ అన్నటువంటి రాజకీయం జరిగినప్పుడు ఇప్పుడు ఎప్పుడైతే వసంత టీడీపీలోకి వస్తున్నారన్నటువంటి చేసినటువంటి ప్రచారం నేపథ్యంలో ఆయనే క్లారిటీ ఇచ్చి రేపు ఈవినింగ్ లోపు ఏ విషయం స్పష్టత ఇస్తానని చెప్పి వసంత స్వయంగా చేసినటువంటి ప్రకటన కొద్ది నిమిషాల్లోనే దేవినేని ఉమా చేసినటువంటి హాట్ కామెంట్స్ కూడా ఇప్పుడు రాజకీయ వర్గాల్లో కూడా చర్చనీయాంశంగా మారాయి. రాజకీయాలు ఖర్చు పెట్టి 100 కోట్లు ఖర్చు పెట్టి ఇస్తాము అని చెప్పి చేసినటువంటి ప్రకటనలు, ఇంకోవైపు చంద్రపూడి వంతెన మీద పడుకొని అయినా సరే తాను ఉద్యమం కొనసాగిస్తానని చేసినటువంటి కామెంట్స్ కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారినటువంటి నేపథ్యంలో వచ్చే వారం అంటే నెక్స్ట్ వీక్ లోనే ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రచారాన్ని మైలవరం కేంద్రంగా ప్రారంభిస్తానని చెప్పి దేవినేని ఉమా ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు వసంత చేసినటువంటి కామెంట్స్ కి సంబంధించి వసంత మీద చేసినటువంటి కామెంట్స్ ఒక రకంగా రాజకీయ వర్గాలు చర్చనీయాంశంగా మారినటువంటి నేపథ్యంలో దేవినేని ఉమా వసంత రాకను వ్యతిరేకిస్తున్నారన్నటువంటి ఒక ప్రచారం జరుగుతుంది. అయితే ఇదే సమయంలో వసంత మైలవరం సీటు కోసం ప్రయత్నాలు చేస్తున్నారా, లేదంటే పెనమలూరు కేంద్రంగా చేసుకుని ఆయన సీటు దక్కించుకునే ప్రయత్నం చేస్తున్నారా, దాని మీద ఒక క్లారిటీ లేదు. ఇందులో భాగంగానే ఆయన రేపు రాజకీయ భవిష్యత్తు పైన ఒక క్లారిటీ ఇస్తానని చెప్పి కూడా స్వయంగా ప్రకటన చేసినటువంటి నేపథ్యం మనకు కనిపిస్తుంది. ఇంకోవైపు చూసుకుంటే కనుక మైలవరంలో దేవినేని ఉమా ఎవరైతే సిట్టింగ్ ఉన్నారో ఆయనకి ధీటుగా వసంత వెళ్ళేటువంటి అవకాశాలు అయితే చాలా తక్కువగా ఉన్నాయని చెప్పి పార్టీ వర్గాల నుంచి కూడా సమాచారం ఉంటుంది. దీంతో ప్రత్యామ్నాయంగా ఆయన పెనమలూరు వైపు వెళ్తారు, పెనమలూరు వైపు పోటీ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయని కూడా చెప్పుకుంటున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ పెనమలూరుకు సంబంధించినంత వరకు కూడా వైసీపీ నుంచి జోగి రమేష్ బరిలో దిగారు. ఆ బరిలో దిగినటువంటి నేపథ్యంలో జోగి రమేష్ అదేవిధంగా వసంత సంబంధించినటువంటి జరిగినటువంటి రాజకీయ పరమైనటువంటి భేదాభిప్రాయాలు ఉన్నటువంటి నేపథ్యంలో పెనమలూరు వేదికగానే Vasantha Krishna Prasad బరిలో దిగితే బాగుంటుంది అన్నటువంటి ఒక ఆలోచన కూడా టీడీపీ చేస్తుంది అన్నటువంటి ఒక ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే అటు దేవినేని ఉమా చేసినటువంటి కామెంట్స్, ఇంకోవైపు పెనమలూరు నుంచి జోగి రమేష్ కు ధీటుగా వసంత పోటీ చేస్తారన్న ఒక ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇటు మైలవరం కేంద్రంగా చేసుకుని జిల్లా వ్యాప్తంగా కూడా రాజకీయం అంతా కూడా ఒకసారిగా వేడెక్కినటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. సౌజన్య,
అలాగే ఈ విధంగా చూసుకుంటే ఈ పూర్తి అంశంపై టీడీపీ అధిష్టానం ఏమైనా క్లారిటీ ఇచ్చిందా హరీష్?
టీడీపీ అధిష్టానానికి సంబంధించినంత వరకు ఇప్పటివరకు అయితే సీట్ల సర్దుబాటుకు సంబంధించినటువంటి అంశంపైనే ఎక్కువ ఫోకస్ పెట్టినట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే కాసేపటి క్రితం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తో పాటు చంద్రబాబు భేటీ అయ్యారు. సీట్ల సర్దుబాటుకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా క్లారిటీ ఇచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మొత్తం ఈ టోటల్ ఎపిసోడ్ కి సంబంధించినంత వరకు కూడా టీడీపీ సంబంధించిన నాయకత్వం అంతా కూడా సీట్ల సర్దుబాటుకు సంబంధించినటువంటి అంశం పైన, ఇంకోవైపు బీజేపీకి సంబంధించినటువంటి అంశాలపైన ప్రత్యేకంగా ఫోకస్ పెట్టినటువంటి నేపథ్యంలో సీట్ల సర్దుబాటుకు సంబంధించినటువంటి వ్యవహారాలు జిల్లాలో ఇటు ఉమ్మడి కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లాలకు సంబంధించినంత వరకు కూడా టీడీపీ తన పట్టు నిలుపుకోవాలన్నటువంటి ప్రధానమైనటువంటి ఉద్దేశంతో ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో సీట్ల సర్దుబాటుకు సంబంధించినటువంటి వ్యవహారంపైనే ఎక్కువగా ఫోకస్ పెట్టారు. ఏ ఏ నియోజకవర్గాల్లో స్థానికంగా ఉన్నటువంటి వైసీపీ నాయకత్వం ఇప్పటికే సీట్లు ప్రకటించి అభ్యర్థులు ప్రకటించిందో ఆయా ప్రాంతాల్లో అక్కడ వైసీపీకి ఉన్నటువంటి వ్యతిరేకత, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి టీడీపీ నాయకత్వం, టీడీపీ నాయకత్వానికి ఉన్నటువంటి బలాబలాలకు సంబంధించినటువంటి అంశాలు, ఈ వైసీపీ అనుసరించినటువంటి వ్యూహాలు, అక్కడ ఎంపిక చేసినటువంటి అభ్యర్థికి సంబంధించి ప్లస్లు మైనస్లు కూడా సేకరించుకున్న తర్వాత సీట్ల సర్దుబాటుకు సంబంధించినటువంటి అంశం కొలిక్కి వచ్చేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఆ తర్వాత ఈ మైలవరంతో పాటు ఇతరత్రా ఉన్నటువంటి నియోజకవర్గాలపైన కూడా ప్రత్యేకంగా క్లారిటీ వచ్చేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. Soujanya.
Right, thank you Harish.